అందరికీ నమస్తే, నేను మీ గట్టుగిరి. ఇక్కడ కూర్చున్నటువంటి వ్యక్తి దేవా, మీ అందరికీ తెలుసు. ఒకరోజు రోడ్డు మీద తిరుగుతూ ఉంటే ఆ రోజు ఇంటికి వెళ్దామంటే ఇల్లు దొరకట్లేదు అని చెప్పినటువంటి వ్యక్తి ఈరోజు తన కుటుంబానికి చేరుకుంటున్నాడు. సో అదంతా కూడా మీ ప్రేమ, మీ ఆప్యాయత, మీరు ఈ యొక్క వీడియోని షేర్ చేయడం వల్ల ఈరోజు దేవా వారి కుటుంబానికి చేరుకుంటున్నాడు. సో ఈ యొక్క వీడియో షేర్ చేసినటువంటి ప్రతి ఒక్కరికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఇలాగే మా Matrudevobhava ఆశ్రమం వీడియో ప్రతి ఒక్కరికి షేర్ చేయండి. మేము చేసేది ఒక మహాయజ్ఞం. ఇలాంటి వాళ్ళు తప్పిపోయినప్పుడు వారి ఇంటికి చేర్చడమే ఒక లక్ష్యంగా Matrudevobhava ఆశ్రమం సేవా కార్యక్రమాలు చేస్తూ ఉంది. కాబట్టి సో దయచేసి రిక్వెస్ట్, మేము పెట్టినటువంటి ప్రతి ఒక్క పోస్ట్ని 10 మందికి చేరవేయండి. Thank you.